ఇదైతే మా లియాన్షి పాప బర్త్డే వ్లాగ్ అండి. నేనైతే ఇది అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, చాలా వెయిట్ చేస్తున్నాను కూడా. నాకు ఎడిటింగ్ అలా లేట్ అయిపోయిందండి. సో నేను అయితే ఇది బర్త్డే అయిపోయిన ఒక టెన్ డేస్ కల్లా అప్లోడ్ చేస్తూ ఉంటాను మేబీ. నేనైతే మీకు ప్రతి క్లిప్ చూపించాలని చెప్పి దగ్గరుండి వీలైనంత వరకు అయితే క్యాప్చర్ చేశానండి. ఇక్కడైతే డెకరేషన్ వాళ్ళు వచ్చి ఇలా బెలూన్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇదైతే చాలా పెద్ద ప్రాసెస్ అండి. వాళ్ళ కష్టం చూస్తేనే నాకు అర్థమైంది. ఆ రోజు మనం డెకరేషన్ చూసి వావ్ చాలా బాగుంది అనుకుంటాం, కానీ దాని వెనక ఇంత కష్టం ఉంటుందండి. పాపం వాళ్ళైతే ఒక త్రీ అవర్స్ పాటు అలా చుట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా అలా మిషన్స్ ఉండటం వల్ల వాళ్ళకైతే చాలా హెల్ప్ అయిందండి. నార్మల్గా ఇంతకుముందు అయితే ఇట్లా మిషన్స్ ఉండేవి కాదు కదా, అప్పుడు ఇంకెంత కష్టమో. ఇంకా అయితే వీళ్ళు ఇక్కడ బ్లూ బెలూన్స్ అలాగే వైట్ అయితే తీసుకొచ్చారు. ఫైనల్గా అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది డెకరేషను. మీరు కూడా స్టార్టింగే చూసుంటారు కదా ఎంత బాగుండిందో. ఇంక ఇక్కడైతే వాళ్ళు మిక్కీ మౌస్ అవన్నీ కూడా తీసుకొచ్చారండి బెలూన్ స్టాండ్స్కి పైన పెట్టడం కోసం. ఇల్లంతా అయితే బెలూన్స్తో నింపేస్తున్నారు. ఇంక ఈ లోపలైతే నేను మా పాపని నిద్రపుచ్చుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మా పాప ఇప్పుడు కానీ పడుకుంటే నైట్ యాక్టివ్గా ఉంటుంది, లేకపోతే నైట్ ఇంకా సినిమా చూపించేస్తుంది బర్త్డే టైంకి అని చెప్పి. ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడిలాగా బర్త్డే మా పాపదే కానీ మేమంతా మ్యాచింగ్ అవుట్ఫిట్ వేసుకోవాలని చెప్పి ఈరోజు అయితే నాకు సరిపోయింది. అన్నీ రెడీ చేసుకోవడం, అన్నీ ప్రిపరేషన్స్ చేసుకోవడం. అమ్మో ఏమంత ప్రిపరేషన్స్ చేసేస్తున్నావు, ఎంతలా రెడీ అవుతున్నావేమో అనుకుంటారేమో. సింపుల్గానే ప్లాన్ చేసుకున్నామండి మేమైతే. డెకరేషన్కి తగ్గ అవుట్ఫిట్లు అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అయితే మా పాపది ఇక్కడ బ్యానర్ అవన్నీ అయితే స్టిచ్ చేసేస్తున్నారండి. సూపర్గా ఉంది కదా బ్యానరు. ఈ ఫొటోస్ మేమైతే బర్త్డేకి ఫోటోషూట్ తీయించామండి, గుండు చేపించడం ముందు. ఎందుకంటే గుండు చేయిస్తే మళ్ళీ హెయిర్ ఉండదు కదా, అంత బాగుండదని. సో ఇదైతే అక్కడ పార్క్లో తీసిన పిక్ అండి. ఆ డెకరేషన్కి అది బాగా సెట్ అవుద్ది అనిపించి అదైతే చేయించేసాము. చాలా క్యూట్గా ఉంది కదండి. మా పాటికి మేమైతే డెకరేషన్ చేసుకుంటుంటే వర్షం ఉండి మీ పని అలా ఉందా ఉందండి మీ పని చెప్తా అని మమ్మల్ని అయితే కాసేపు భయపెట్టిందండి. చిన్న చిన్న చినుకుల్లాగా పడ్డాయి. మేము ఇంకా వర్షం కొట్టేస్తుందేమో అయితే ఫుల్ భయపడ్డాము, కానీ అప్పుడే ఆగిపోయింది. మబ్బంతా మూసుకొని వచ్చి అయితే కాసేపు భయపెట్టేసింది. ఇలా అంతా డెకరేషన్ చేసుకున్నప్పుడు వర్షం వస్తే ఇంకా అది చెప్పలేము కదండి, అంత బాధగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే వన్ అని పెట్టేశారు బోర్డు. మేమైతే లియాన్షి రెడ్డి అని నేమ్స్ తెప్పించాము, కానీ స్పేస్ సరిపోలేదు. సో లియాన్షి అని రాపిచ్చాము. మా పాప అయితే దగ్గరుండి అరేంజ్మెంట్స్ చేపించుకుంటుందండి. ఇలా కావాలి ఇలా కావాలని కూర్చొని మరీ వాళ్ళకి చెప్పి, కనిపిస్తుంది కదా మీకు ఎంత జాగ్రత్తగా చెప్పి చేపించుకుంటుందో అట్లుంటుంది మరి మా లియాన్షి తోటి. ఇంక ఈ సందడంతా ఇలా ఉండగానే సిక్స్ అయిపోయిందండి. ఇంక అప్పటికే రెడీ అవ్వడం స్టార్ట్ చేసేయాలని చెప్పారు. ఇంకా మేమైతే వెళ్ళిపోయి మా పాపకైతే స్నానం చేయించి రెడీ చేసేసాను. ఇక్కడ వీడియో ఎట్లా తీస్తున్నావు అక్క అంటారేమో, మా ఆయన తీస్తున్నాడులేండి. నేనైతే పాపను రెడీ చేసుకునే ప్రాసెస్లో ఉన్నా. ఇంక ఇదైతే మా ఫైనల్ అవుట్ఫిట్ అండి. ముగ్గురు ఇలా బ్లూ అలాగే స్కై బ్లూ మ్యాచింగ్లో తీసుకున్నాము. నాకు మా లియాన్షికి అయితే స్కై బ్లూ బ్లూ కాంబినేషన్, మా వారికి అయితే బ్లూ షర్ట్ అండి. మాకు తగ్గట్టే బ్యాక్గ్రౌండ్ కూడా బాగా సెట్ అయిపోయింది. ఇంకైతే ఫస్ట్ కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాము. తర్వాత ఇంక మా లియాన్షి నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉంది. నార్మల్ డేస్లో అయితే నైన్ వరకు పడుకోమన్నా కూడా పడుకో పడుకోదండి అస్సలు, అంటే లెవెన్ వరకు వెయిట్ చేస్తుంది. ఈరోజు వద్దు అన్నాం కదా, వద్దు అనే కొద్దీ కావాలని అయితే పడుకుంటుంది. ఇంకా అలా కాసేపు నిద్రపుచ్చి తర్వాత అయితే లేపేశానండి.
ఇంకైతే మేము ఇక్కడ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసేసుకున్నాము. అందరు వచ్చేసారు కాబట్టి మేమైతే చాలా లిమిట్గా పిలుచుకున్నాము. ఇంతవరకు అయితే హ్యాపీ అండి. ఇక్కడికి నేను మా వారు చాలాసార్లు అయితే గొడవ పడ్డాము. నేను ఇది కావాలని, మా వారు అది కావాలని, ఫైనల్గా ఎలాగో ఒకలా అయితే గట్టెక్కిచ్చేసాంలేండి. ఇంకా మా పాపకైతే మేము సెలబ్రేషన్స్ జరిగినంతసేపు అయితే కేక్ పెడుతూ ఉన్నాము. అప్పుడే కాసింత కామ్గా ఉన్నింది. మీకు ఇప్పటివరకు నేను చూపించలేదు కదా, మా తాతయ్య ఆయనేనండి. నన్ను చిన్నప్పటి నుంచి పెంచింది మా తాతయ్యనండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.